ఎన్నికల ప్రచారంలో భాగంగా మండువవారిపాలెం, పాతపాడు గ్రామాల్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి రోడ్ షో నిర్వహించారు. మండువవారిపాలెంలో కాలినడకన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం పాతపాడు గ్రామానికి విచ్చేసిన బాలినేనికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
మంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే
సీతారాముల దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సంక్షేమ పథకాలు మళ్లీ కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరారు. జగన్ వస్తేనే పథకాలు వస్తాయని, వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందని ఓటర్లకు తెలిపారు. కార్యక్రమంలో ఒంగోలు ఎంపీపీ పల్లపోలు మల్లికార్జున్ రెడ్డి, సచివాలయాల కన్వీనర్ రాయపాటి అంకయ్య, సర్పంచ్ కోదండరామిరెడ్డి, వైస్ సర్పంచ్ కోడూరి రామయ్య, నాగిరెడ్డి, సుబ్బరామిరెడ్డి, అయ్యప్పరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, తోపర్ల అరుణమ్మ, సంధ్యారెడ్డి, వెంకాయమ్మ, రాజమోహన్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుకు నడవాలండి.
రుణపడి ఉంటాము. మా నమ్మకం, మా నమ్మకం.
రేపు 13వ తేదీ జరగబోయే పాతపాడు గ్రామంలో మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఉన్నప్పుడు కల్పించవలసిందిగా కోరుతున్నాము.
జై జై వాసన్న! జై జై వాసన్న!